Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్ లో పిఆర్ఓ. ఈ రోజు మనం బాబా పాండురంగం గారు, world's high paid numerologist, excellent life coach and also yoga guru sir తో మనము పామిస్ట్రీ గురించి తెలుసుకుందాము. నమస్తే గురుగారు.
నమస్తే, ఎలా ఉన్నారు కావ్యశ్రీ గారు?
నేను చాలా సూపర్ గా ఉన్నా గురుగారు.
Very good. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి, కామెంట్ కూడా చేయండి. సులభంగా, వేగంగా, ఆనందంగా నాకు ఎన్ని లక్షలు వచ్చినాయి, అన్ని లక్షలు వచ్చినాయి, ఇరవై మూడు లక్షలు వచ్చినాయి, పంతొమ్మిది లక్షలు వచ్చినాయి, పదిహేను లక్షలు వచ్చినాయి, ఒక లక్ష వచ్చింది, మీ ఇష్టం ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది ఇలా కామెంట్ చేయిస్తూనే ఉండండి. ఎందుకంటే money is energy, money is your friend, money is everything. So అందుకోసం మేము మనీ లేకుండా ఏ పని చేయలేం కదా. నేను మీ money power babapandurangam Yogacharya, numerologist and life coach. So నేను చెప్పాను కదా మనీ అని, దానికోసం పేరు ముందు కూడా money power అని పెడతాం, money power babapandurangam. Already already numerology ప్రకారంగా బాబా పాండురంగం రావడంతో నాకు అన్నీ చాలా కలిసి వచ్చినాయి. ఇంకా money power పెట్టుకుని నుంచి ఇంకా నిజంగా పవర్ అయిపోయింది. సో ఇవన్నీ నిజంగా జరిగినాయి. అయితే ఈరోజు మనం చక్కగా పామిస్ట్రీ గురించి తెలుసుకునేబోతున్నాం.
Yes,
ఎందుకంటే చాలా బ్యాచెస్ జరుగుతున్నాయి, అలా జరుగుతూనే ఉన్నాయి కంటిన్యూ. మళ్ళీ మనకు కొత్తగా ఫ్రెష్గా మనకు మే పదో తారీఖు పామిస్ట్రీ క్లాసులు ఆన్లైన్లో జరుగుతున్నాయి. మళ్ళీ ఈ పామిస్ట్రీ క్లాసులు కూడా దాదాపు ఒక ముప్పై నుంచి యాభై మంది అయితే డైరెక్ట్ పామిస్ట్రీ క్లాసులు కూడా పెడతామన్నమాట రెండు నెలలకు ఒకసారి.
okay okay
so ఇంకా వీటికన్నా ముందు ఆ పామిస్ట్రీ గురించి ఎందుకు నేర్చుకోవాలి, ప్రతి న్యూమరాలజిస్ట్ పామిస్ట్రీ ఎందుకు నేర్చుకోవాలి, ప్రతి ఆస్ట్రాలజిస్టు పామిస్ట్రీ ఎందుకు నేర్చుకోవాలి, ప్రతి వాస్తు కన్సల్టేషన్ పామిస్ట్రీ ఎందుకు నేర్చుకోవాలి అనేదానికి ఈరోజు మీ యొక్క సందేహాలన్నిటికీ, మీ డౌట్స్ అన్నిటికీ సమాధానం దొరుకుతుంది.
yes
so తన ఆలోపు మన సంస్థ ఏమేమి ప్రొవైడ్ చేస్తుంది అనేది తెలుసుకుందాం.
yes ఒకసారి కోర్సెస్ గురించి తెలుసుకుందాం.
Okay right.
okay okay So ఒకసారి వినండి. సో ఎవ్రీ మంత్ మనకి ఫస్ట్ కి న్యూమరాలజీ కోర్స్ స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ మంత్ డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఈ నెల అయితే ఇరవై ఎనిమిదో తారీఖు అయితే మనకు డైరెక్ట్ న్యూమరాలజీ క్లాస్ ఉంది, వేదిక్ న్యూమరాలజీ ఉంది స్పెషల్.
ఎస్
ఈ తెలుగు రాష్ట్రంలో ఇంతవరకు ఎవరు చెప్పలేదు వేదిక్ న్యూమరాలజీ.
ఎస్
మనమే ఏదైనా మనమే చెప్తాం. ఓకేనా రైట్.
ఎస్ సో దాని టైమింగ్స్ టెన్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఉంటుంది.
యా ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారము రెండు వేల ఇరవై నాలుగు.
ఇరవై సండే రోజు, ఎస్, ఆదివారం. ఎస్, Okay.
ఓకేనా? So right.
So దాని ప్రైస్ ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ ఉంటుంది, భారతీయులకి.
భారతీయులకు
ఫారినర్స్ కి ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్ఆర్ఐస్ కి.
మీరు అనుకుంటారు అన్ అన్ని ప్రైజులు కడుతున్నారంటే కడుతున్నారు కదా, నో డౌట్.
ఎస్,
ఎందుకంటే మీ పిల్లలకు ఇప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత నారాయణనో, శ్రీ చైత్రనో, గాయత్రినో ఇంటర్మీడియట్కి మీరు ఎంత కడుతున్నారు?
లక్షల్లో కడుతున్నారు.
రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు.
ఎస్, అవును.
వాడు డాక్టర్ అవుతాడో తెలియదు, వాడు కానో తెలియదు, ఇంజనీర్ అవుతాడో తెలియదు. కానీ కానీ న్యూమరాలజీకి నువ్వు ఫీజు కట్టినావంటే నువ్వు తప్పనిసరిగా ఏదో ఒక రోజు మూడు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలు కోటీశ్వరుడు అవుతావు. నేను అయ్యాను కదా, అంటే చాలా తక్కువ అమౌంట్ అది, ఏదో పెద్ద ఏదో అనుకోకండి.
Yes. అవును.
మీ పిల్లల చదువుకి జీవితాంతం లక్షల కోట్లు పెడుతున్నారు, హాస్పిటల్కి పెడుతున్నారు.
అవును.
ఇది చాలా తక్కువ ప్రైస్ మీకు, అర్థమైంది? ఎందుకంటే ఇదే నీ పెట్టుబడి, నీ వ్యాపారం. సో అందుకోసం ఇక్కడ ఎన్నో కోర్సులు ఉన్నాయి, వాటికి ఎక్కువ ప్రైజ్లు ఎందుకున్నాయంటే దానివల్ల ఇన్కమ్ ఎక్కువ ఉంది, అది రీజన్.
Yes.
ఓకేనా?
Yes.
So తప్పకుండా కడుతున్నారు, నేర్చుకున్నారు, వాళ్ళు కూడా డెవలప్ అయ్యారు కూడా ఆల్రెడీ. మీకు తెలుసు, మీరు గూగుల్లో కూడా గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఫేమస్ న్యూమరాలజిస్ట్ ఇన్ హైదరాబాద్ కొడితే నా వీడియోలు వస్తాయి.
Yes.
అదేవిధంగా బెస్ట్ న్యూమరాలజిస్ట్ ఇన్ హైదరాబాద్ నా వీడియోలు వస్తాయి, చూడండి.
Yes.
ఎందుకు ఎందుకు నాకు ఈ విషయం తెలిసిందంటే, చాలామంది ఈరోజు నిజామాబాద్ నుంచి వచ్చారు విశ్వనాథ్ గారు.
Okay.
మొన్న రెండు రోజుల క్రితం అమెరికా నుంచి కన్సల్టేషన్ చేస్తున్నారు. ఎలా మీరు నా గురించి ఎలా తెలుసుకున్నారంటే, ఏం లేదంటే యూట్యూబ్లో ఫేమస్ న్యూమరాలజిస్ట్ అని కొట్టగానే నేను హైదరాబాద్ అంటే మీదే వచ్చింది.
Yes. Yes.
తర్వాత బెస్ట్ న్యూమరాలజిస్ట్ అని కొట్టగానే మీదే వచ్చింది.
అవును. Yeah.
మన రాగానే నేను పట్టుకోలేదు, అన్ని వీడియోలు చూశాను మీ, అప్పుడు నేను క్లారిటీ వచ్చింది, ఓ నిజంగా అయిపోయాను. ఎందుకంటే చాలామంది ఆస్ట్రాలజిస్ట్ చెప్పారు తెలంగాణ ఎవరు ఎవరు గెలుస్తారు, ఎవరు వంద మంది చెప్పారు, వంద మంది ఒకవైపు ఉన్నారు, ఒకరు మీరు ఒకవైపు ఉన్నారు, మీకు మీ ప్రిడిక్షనే కరెక్ట్ అయింది. సో అందుకోసం చాలా మంది ఇలా వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మా దగ్గర సర్టిఫికేట్ కోర్సు నేర్చుకున్నారంటే it's brand, ఒక ఆపిల్ కంపెనీ లాగా. సో అందుకోసం న్యూమరాలజీ ఎక్కడ నేర్చుకున్నది ముఖ్యం కాదు, ఏడ నేర్చుకున్నారు, మీ గురువు ఎవరు అడుగుతారు, చాలా అడుగుతారు.
Yes.
సో అందుకోసం లక్షలు లక్షలు మీరు ఎక్కడో పెట్టేసి ఓ బ్రాండ్ లేదు, ఓ క్యారెక్టర్ లేదు, ఓ ఒక ఎక్స్పీరియన్స్ లేదు, ఏదో పుస్తకాలు వీడియోలు చూసి నేర్చుకున్నారు, మూడు నెలలు కాలేదు, ఆరు నెలలు కాలేదు అంటే మీరు పెట్టిన డబ్బు వృధా అయిపోతుంది, తర్వాత టైం కూడా వృధా అయిపోతుంది, రేపు ఫ్యూచర్లో కూడా నీకు లైఫ్ గ్రోత్ కూడా ఉండదు. సో అందుకోసమే చాలా ఎక్స్పీరియన్స్ గురువు దగ్గర మంచి నేమ్ ఫేమ్, నేను యోగా గురువుగా ఉన్నాను కాబట్టి అన్నీ ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ పబ్లిక్లో నేను ఉన్నది బ్రాండ్ రన్ అవుతుంది కాబట్టి ఇక్కడ నేర్చుకుంటే మీకు చాలా ప్లస్ పాయింట్స్. ఓకేనా?
Yes. Yes.
So అది న్యూమరాలజీ గురించి.
Yes. దాని తర్వాత పామిస్ట్రీ.
న్యూమరాలజీ నేర్చుకుంటే కోటీశ్వరులు అవుతారు, ఈ రోజు కాకుండా పది సంవత్సరాల కన్నా అవుతారు, అది గ్యారంటీ వారంటీ.
Yes.
సబ్జెక్ట్ చెప్తాను నేను చూడు కాదు సబ్జెక్ట్. తర్వాత అడ్మిషన్ అయిన వాళ్ళు కూడా ముందే చెప్తున్నాను, no warranty, no guarantee, no return back money. ఎందుకంటే నేను ఇప్పుడు నాలుగు వందల మంది స్టూడెంట్స్ చెప్పాను, అడ్మిషన్ అయ్యేటప్పుడు కూడా చెప్తున్నాను, ఒక వెయ్యి రూపాయలు వేసినా లక్ష రూపాయలు వేసినా పది సార్లు కాదు వెయ్యి సార్లు ఆలోచించాలని చెప్తాను అనమాట. నేను మా మా అప్లికేషన్ ఫామ్ మీద కూడా ఉంటాయి, Guarantee లేదు, వారంటీ లేదు, నో రిటర్న్ బ్యాక్ మనీ.
No return back. Yes.
ఎందుకంటే ఇట్లాంటి ఎవరు చెప్పరు, నేను చెప్తాను అంతే.
Okay.
ఎందుకంటే నేను నేను గ్యారంటీ వారంటీ ఇచ్చుకున్నందుకు ఇవ్వడానికి కాదు, నేను ఆల్రెడీ ఈ సబ్జెక్ట్లో నేను సక్సెస్ అయ్యాను కాబట్టి ఎవరైనా సక్సెస్ అవుతారు. ఒకవేళ సక్సెస్ కాలేదంటే లోపం నీది, గురువు గారిది కాదు. ఓకేనా? Right.
Okay.
Next palmistry.
Next palmistry course, దాని ఫీజు యాభై ఒకటి వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్కి, మళ్ళీ ఫారినర్స్కి ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఎన్ఆర్ఐ.
అవును, ఎన్ఆర్ఐ.
యోగా యోగా చాలా ఇంపార్టెంట్.
So next is yoga. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ మనకి. ఎస్,
మే ఒకటో తారీఖు నుంచి ఆన్లైన్లో జరుగుతున్నాయి.
జరుగుతుంది యోగా. సో దా
మీరు ఆల్రెడీ video చూసుంటారు, నా చిన్న తప్పు వల్ల పెద్ద నష్టం జరిగింది, మళ్ళీ ఒకసారి చూడండి.
అవును, ఆల్రెడీ video వచ్చింది నిన్ననే. సో నెక్స్ట్ దాని ప్రైస్ యాభై ఒకటి వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ కి, ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఎన్ఆర్ఐస్ కి.
ఎస్, NRI money power అంటే మనీని ఎలా మేనేజ్మెంట్ చేయాలి, ఎలా సంపాదించాలి, అసలు డబ్బులే రావు ఇంకా మేనేజ్మెంట్ ఎక్కడి గురించి అంటారు.
Next money power master course.
అదే దానికోసం మనీ ఎలా వస్తుంది, ఏ విధంగా ఉంటే, ఎలా ఉంటే, ఏం తింటే, ఏం పడుకుంటే, ఎలా చేస్తే ఏంటిది, how to earn money, more money.
Yes, how to attract money also.
So అదే అది మన money power చెప్తాం.
So సో దాని ప్రైస్ యాభై ఒకటి వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇండియన్స్ కి, మళ్ళీ ఎన్ఆర్ఐస్ కి ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది.
అయితే మీ అందరికి డౌట్ ఉంటుంది కదా, ఇది ఎన్ని రోజుల కోర్సు అంటే అందరికీ వన్ మంతే, కానీ మీరు వచ్చేంత వరకు కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే, నేర్చుకున్నాను.
ఆ బ్యాచ్లో మనం యాడ్ చేస్తున్నాం కదా.
ఓకే, యాడ్ చేస్తాను.
సో ఇది మాత్రం గుర్తుంచుకోండి, మీకు వన్ మంత్ కోర్సులో ఇవన్నీ కూడా, కానీ మీరు పర్ఫెక్ట్ అయ్యేంత వరకు మీకు అలౌట్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే
చాలా మంది కూడా వన్ మంత్లోనే చాలా మంది నిష్ణాతులు అయిపోయి వాళ్ళు వ్యాపారాలు పెట్టేసుకున్నారు, డెవలప్ అయిపోయారు, లక్షల కోట్లు సంపాదించుకున్నారు.
ఓకే
చాలా సందేహం ఏం లేదు. యూట్యూబ్లో కొడితే మనం మన ఫార్ములే చెప్తుంటారు, ఒకటి ఉండాలి, ఐదు ఉండాలి, నాలుగు ఉండాలి, ఆరు ఉండాలి, తొమ్మిది ఉండాలి, మొబైల్ నెంబర్ అంటే కథం. మీరు అనుకోవాలి ఆయన బాబా పాండురంగం తాలూకే అనుకోవాలి.
ఓ
ఇది గుర్తుంచుకోండి. ఇక ఈ రోజు మనం టాపిక్ పామిస్టుల గురించి తెలుసుకోబోతున్నాం.
పామిస్ట్రీ
కోర్సు పదవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై నాలుగులో స్టార్ట్ అవుతుంది. One nine five five super కోడ్లో స్టార్ట్ అవుతుంది, వన్ నైన్ ఫైవ్. ఓకేనా?
ఓకే,
నెక్స్ట్ మనం రెగ్యులర్గా మన కోర్సెస్ నేమ్ కరెక్షన్కి ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మన ఇండియా వాళ్ళకి name correction, lucky name, children names ఏవైనా సరే.
ఇండియన్స్కి. ఓకే
ఇక ఫారిన్ వాళ్ళకి పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది. ఇక మొబైల్ నెంబర్ అయితే ఇది ఇండియా వాళ్ళకే, ఫారిన్ కండిషన్ మళ్ళీ వేరు.
ఓకే
బేసిక్గా మన దగ్గర ఉన్నది పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎక్సలెంట్ నెంబర్. ఎక్సలెంట్ నెంబర్లో ఈ పంతొమ్మిది వేల అంటే ఇరవై వేలకి నలభై ఆరు నంబర్ తప్ప మిగతా అన్ని నంబర్లు ఇవ్వడం జరుగుతుంది దాంట్లో ఎక్సలెంట్ నెంబర్.
ఓకే, పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
అదే మీకు నలభై ఆరు నెంబర్ కావాలంటే నలభై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది ఎక్సలెంట్ నెంబర్. మళ్ళీ కన్ఫ్యూజ్ కాకండి, ఓ పాత వీడియోలు ఇప్పుడు ఆరు నెలలు సంవత్సరంలో ఈవెన్ లాస్ట్ నవంబర్ డిసెంబర్ చూసినా కానీ అప్పుడు తక్కువ ఉండొచ్చు, కానీ ఇప్పుడు పెరిగిపోయింది న్యూ ఇయర్ నుంచి ఐదు నెలలు అయిపోయింది. మీరు పాత వీడియో చూసేసి సార్ గురువు గారు ఆరు వేల తొమ్మిది వందల పాతది చాలా ఓల్డ్ అవన్నీ ఇప్పుడు లేవు, నవంబర్ నుంచి మారిపోయినాయి. సో నవంబర్ నుంచి ప్రైజెస్ స్టార్ట్ అయిపోయినాయి.
ఓకే
పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఒకటి బేసిక్ ప్రైజ్, హైయెస్ట్ ప్రైజ్ ఏమో నలభై ఆరు వేల తొమ్మిది వందలు. ఇదే బయట డెబ్బై ఐదు వేలు లక్ష అమ్ముతున్నారు. మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజము. ఓకేనా?
ఓకే
రైట్. ఇక నెక్స్ట్ లక్కీ బ్యాంక్ అకౌంట్ చాలా మంది తీసుకుంటున్నారు. నన్ను అప్రోచ్ అవుతే మీకు ఏ బ్యాంకులో తీసుకోవాలో నేను చెప్తాను. సో దానికి ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది, ఫారిన్ వాళ్ళకి పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది.
ఓకే
లక్కీ వెహికల్ నెంబర్ కూడా చాలా మంది తీసుకుంటున్నారు, ఎందుకంటే అందరూ సేఫ్ సైడ్. ఈ మధ్యకాలంలో తెలుగు తెలంగాణలో ఇద్దరు బీఆర్ఎస్ నేతలే చనిపోయారు.
రోడ్ యాక్సిడెంట్స్ అయ్యి. అవును.
ఒకరు లాస్య నందిత గారు, ఇంకొకరు జనార్దన్ రావు గారు, Nalgonda. So lucky vehicle number తీసుకోవాలి ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది భారత్ వాళ్ళకి, ఫారిన్ కంట్రీ పదిహేను వేల తొమ్మిది వందల. ఇవన్నీ కూడా ప్రతిరోజు చెప్తుంటాం, ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళకి. ఇంకా చాట వార్త అంతా ముగిస్తుంది. మీ ఇష్టమైన వాళ్ళు అది ఫాలో చేసుకోండి, ఇంకా ఇష్టం లేని వాళ్ళు ఈ video చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే కొందరు జీవితంలో వాళ్ళకి డబ్బులు ఉన్నా కట్టలేని పిసినారితనం ఉంటుంది. ఎందుకు కట్టాలి, ఆయన ఫ్రీగా వీడియోలు చెప్తున్నారుగా అలాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ జీవితంలో వాళ్ళని మార్చలేము. ఖచ్చితంగా ఉచితంగా వచ్చింది అనుచితం, అంటే ఫ్రీగా వచ్చింది ఫ్రీగానే వెళ్ళిపోతుంది. గురుదక్షిణ లేకుండా ఏది మనం సాధించలేము. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే పామిస్ట్రీ. మీ చెప్పండి.
ఒక్కసారి రింగ్స్ గురించి కూడా చెప్తాను. రింగ్స్ కూడా ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. తంబ్ రింగ్ ఉంది, ఇంకా మళ్ళీ బొట్టన రింగ్ రెండు ఉన్నాయి.
మే నెలలో ఒకటో తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిదో తారీఖు, పంతొమ్మిదో తారీఖు కూడా సూపర్ ఉంటుంది.
పెట్టుకోవాల్సింది. ఎస్,
మీరు ఆ తారీఖులో పెట్టుకోవచ్చు, పదిహేనో తారీఖు కూడా పెట్టుకోవచ్చు. మొత్తం కూడా పంతొమ్మిది వస్తుంది.
పదిహేను. ఓకే,
సో మీరు అట్లా ఫాలో చేయండి.
దాని కూడా కొరియర్ లేదు, మీరు డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి.
కొరియర్ లేదు, స్టిక్కర్స్ అయినా రింగ్స్ కైనా, లక్కీ రింగ్స్ కైనా, తాబేలు ఉంగరం కైనా numbers ఉంటాయి.
స్టిక్కర్స్ ఉన్నాయి, అవి కూడా. Yes
ఈ బొట్టవేలు ఉంగరం అయినా నంబర్స్ ఉంటాయి, అవి తీసుకోవచ్చు.
yes,
నేను బాగా డెవలప్ అయ్యాను ఇవన్నీ వాడి. నేను ఏవైనా వాడిన తర్వాతనే ఈ గోల్డ్ కలర్ వాచ్, ఇది గోల్డ్ కలర్ వాచ్ కాదు, gold watch, gold colour watch వాడండి అని చెప్తుంటే కొందరు ఏమంటుంటారంటే తక్కువని వినేస్తుంటారు అనమాట, ఫాలో చేస్తారు.
gold watch. Yes,
వాళ్ళ భార్య మళ్ళీ గురుగారు చెప్పింది అరే అరే చౌడపు ఇది అనుకుంటారు. కానీ వాళ్ళకేం తెలుసు, కొందరైతే అందరు ఉన్నారు చాలా మంది, కానీ అయిన తర్వాత అవును కదా కరెక్టే కదా అనుకుంటారు.
కొంతమంది. ఎస్ ఎస్, కరెక్ట్ అన్నారు కదా.
వా అంటే నేను చెప్పేటన్ని పక్కా ప్రాక్టికల్, మీ జీవితంలో ఇంప్లిమెంట్ చేయొచ్చు.
ఎస్,
ఇక పామిస్ట్రీ గురించి చెప్తున్నాను అమ్మా.
ఓకే, పామిస్ట్రీ దీనికి ఎందుకు ఇంపార్టెన్స్ అంటారు, దాని గురించి ఒక్కసారి.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఆస్ట్రాలజీ ఉంది, father of all the occult science అనమాట ఆస్ట్రాలజీ.
అవును, astrology, palmistry. ఓకే
జ్యోతిష్యం అంటే వెలుగును చూపిస్తుంది. అయితే ఇప్పుడు నేను ఒక నక్షత్రంలో పుట్టాను, నేను స్వాతి నక్షత్రంలో పుట్టాను.
ఓకే,
ఓకే, నేను స్వాతి నక్షత్రంలో పుట్టాను, మీరు ఒక నక్షత్రంలో పుట్టారు, నేను తులారాశిలో పుట్టాను, మీరు ఒక సింహరాశిలో పుట్టారు అనుకోండి.
అవును అవును
తులారాశిలో నేను ఒక్కనే పుట్టలేనుగా, లక్షల కోట్ల మంది పుట్టారు.
అవును, ఎంతో మంది ఉంటారు, కోట్ల మంది ఉంటారు.
ఎన్టీ రామారావు పుట్టారు, బిల్గేట్స్ పుట్టారు, రకరకాల వాళ్ళు పుట్టారు. ఓకేనా?
ఓకే, అవును, చాలా మంది ఉంటారు.
సింహరాశిలో మీరు ఒక్కడే పుట్టారుగా, చాలా మంది పుట్టారు.
అవును
అప్పుడు మీ పుట్టిన date of birth, time of birth, place of birth, అంటే మీ పుట్టిన డేటు, మరి మీరు పుట్టిన స్థలము, మీరు పుట్టిన టైము, అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి మీ బర్త్ చార్ట్ తయారైతుంది.
అవును,
కానీ ఇక్కడ విషయం ఏంటంటే సేమ్ మీరు పుట్టిన చోటనే ప్లేస్ ఆఫ్ బర్త్, మీరు పుట్టిన డేట్లోనే place of date of birth, కానీ టైం ఏంటిదంటే ఒక్క చిన్న వన్ మినిట్ అటు ఇటు కాకుండా కవల పిల్లలు కూడా పుడతారుగా.
అదే ప్లేస్, అదే టైం, అదే టైం. అవును, పుడతారు.
సో అక్కడ కొంచెం తేడా వస్తుంది.
వాళ్ళ లగ్నము అవన్నీ తేడా వస్తుంది. అయితే ఇంకో ఇది ఆస్ట్రాలజీ సంబంధించింది.
ఓకే.
అంటే మనం ఖచ్చితంగా టైమ్ ఆఫ్ బర్త్ అనేది చాలా తక్కువ మంది మెన్షన్ చేస్తారు.
ఓకే.
అందుకోసం వాళ్ళ జాతకాలు అంత కరెక్ట్గా రావు ఒక్కొక్కసారి.
ఓకే.
సరే, అదంతా తల్లి ఆస్ట్రాలజీ అనేది తల్లి ఖచ్చితంగా ఫాలో అవుతుంటారు ఉగాది నుంచి రాశులు అన్నీ, అందుకోసం మనం వీడియోలు చూసాం.
చేసాము.
కానీ న్యూమరాలజీకి వచ్చిన తర్వాత మీకు టైమ్ ఆఫ్ బర్త్ అవసరం లేదు, ప్లేస్ ఆఫ్ బర్త్ అవసరం లేదు.
అవును, అవసరం లేదు.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి.
ఓన్లీ డేట్ తీసుకుంటారంట. ఓకే.
ఇప్పుడు చూడండి, ఇరవై ఎనిమిదో తారీఖు పదవ నెల పంతొమ్మిది వందల యాభై ఐదు, ఇది బిల్ గేట్స్ గారు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్.
ఓకే.
ఆయన అమెరికాలో పుట్టారు అనుకో. ఇండియాలో కూడా పుట్టిన వాళ్ళు ఉంటారుగా ఇదే డేట్లో, ఇండియాలో పుట్టిన వాళ్ళు ఉంటారు కదా.
ఎస్, అదే అదే డేట్. అవును, ఉంటారు ఉంటారు.
మరి తర్వాత వేరే దేశాల్లో పుట్టిన వాళ్ళు, చైనాలో పుట్టిన వాళ్ళు, పాకిస్తాన్లో పుట్టిన వాళ్ళు, కజకిస్తాన్లో పుట్టిన వాళ్ళు, శ్రీలంకలో పుట్టిన వాళ్ళు, వేరే వేరే ఈ రెండు వందల దేశాల్లో ఇదే డేట్లో చాలా మంది పుట్టింటారు కదా.
అవును, చాలా మంది ఉంటారు. అవును, ఉంటారు.
మరి అందరిది వన్ బై ఫోర్ వస్తుంది. దీంట్లో వన్ బై ఫోర్ వచ్చింది అనుకో, జన్మ సంఖ్య ఒకటి, విధి సంఖ్య నాలుగు వచ్చింది అనుకోండి.
ఓకే.
మరి వాళ్ళు కూడా వన్ బై ఫోరే కదా, మరి అందరు బిల్ గేట్స్ ఎందుకు కాలేరు?
వన్ బై ఫోర్.
ఇది చాలా మందికి ప్రశ్న అయింది.
అవునవును.
అంటే న్యూమరాలజీలో ఈ నంబర్ రాగానే one by wow Bill Gates, నేను అంటాను రాగానే ఓ అక్టోబర్ ఇరవై ఎనిమిది ఓ వావ్ వా అంట. ఎందుకు బిల్ గేట్స్ పుట్టారు కదా. సో బిల్ గేట్స్ పుట్టితే అందరు బిల్ గేట్స్ అయినారా?
కాలేదు కాలేదు.
కాలేరు కదా.
అవును.
సో అందుకోసమే ఈ డేట్ చాలా మంచిది, బాగా డబ్బులు సంపాదిస్తుంది, ఈ నెల చాలా మంచిది, ఈ ఈ సంవత్సరం చాలా మంచిది. కానీ అందరూ బిల్ గేట్స్ కాలేరు.
కాలేదు.
ఇది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అంటే న్యూమరాలజీలో కూడా మీరు ఏదైనా ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఆ డేట్ ఆఫ్ బర్త్లో చాలా మంది పుడతారు.
చాలా మంది ఉంటారు. అవును,
కానీ అందరూ నాలాగనో నీలాగనో బిల్ గేట్స్ లాగానో కాదు.
కారు డిఫరెంట్గా ఉంటారు. అవును,
because కారణం ఎందుకు మీకు తెలుసా?
తెలియదు, అందుకనే మేము అడుగుతున్నాము.
తెలియదు. ఎందుకంటే వాళ్ళ పేరు డిఫరెంట్. ఇదే డేట్లో పుట్టిన పేరు ఒక ఆయన పేరు పుల్లయ్య ఉంటుంది, ఆయన పుల్లయ్య పేరులో వైబ్రేషన్ వేరే ఉంటుంది కదా.
ఓకే, వేరే ఉంటుంది. అవును.
ఈ ఇప్పుడు ఈయన పేరు బిల్ గేట్స్, ఇంకా ఆయన పేరు ఇంకో ఆయన పేరు విలియం అని అంటారు. రకరకాల పేర్లతో పిలుస్తున్నారు కదా, అక్కడ చేంజ్ అయిపోతుంది life.
Yes yes.
That is the important.
Okay.
అందుకోసమే పేరే పెన్నిది, Numerology అక్కడ పనిచేస్తుంది అన్నమాట ఖచ్చితంగా.
Okay.
సో అందుకోసమే డేట్లో ఎక్కడ ఎప్పుడు ఎవరు పుట్టినా అన్ని సేమ్ ఉన్నా మీ పేరు డిఫరెంట్.
Okay.
ఈవెన్ కవల పిల్లలు పుట్టినా, ఇప్పుడు మనకు తెలుగులో ఫైట్ మాస్టర్ ఉన్నారు, లా రామ్ లక్ష్మణ్ రామ్, వాళ్ళు కవల పిల్లలు.
అవును.
వాళ్ళ ఊర్లో వాళ్ళు ఏదో సాధించాలి ఏదో సాధించాలి ఏదో సాధించాలని అనుకున్నారంట చిన్నప్పటి నుంచి.
ఓకే.
ఏం సాధిద్దాంరా అని వాళ్ళు అనుకుంటారు.
<laughs>
వాళ్ళు చాలా పేదరికంలో ఏ ఏం సాధిద్దాం అన్న తమ్ముడు వాళ్ళు సేమ్, అసలు వాళ్ళని గుర్తు గుర్తుపట్టలేము అన్నమాట.
ఓకే. ట్విన్స్ కాబట్టి సేమ్ ఉంటారు. సిమిలర్ ఇద్దరు.
వాళ్ళు హావభావాలు ఇంటర్వ్యూ మీరు చూడండి.
ఓకే. ఓకే.
అయితే వాళ్ళు ఏమంటారంటే వాళ్ళ ఊర్లో ఒక నూట యాభై కేజీలు రెండు వందల కేజీలు బరువు ఉన్న ఒక ఏదో ఒకటి ఉందట, దాన్ని ఎవరు ఎత్తలేదట. అయితే వీళ్ళు ఏం చేసిందంటే రోజు రాత్రి పన్నెండు గంటల అప్పుడు పోయి ఇట్లా ఇట్లా
ఓకే. <laughs> ట్రై ట్రై చేసిరా?
ఒక సంవత్సరానికి ఎత్తేసినారట వాళ్ళు ఇద్దరు కలిసి.
ఓకే. ఆ!
ఏదో సాధించేసాంరా అని అది ఆ పల్లెటూరులో ఆ మండలాల్లో జిల్లాలో తెలిసిపోయింది. అలా ఇక వాళ్ళు మద్రాసుకి వెళ్ళారు. ఇప్పుడు ఫైట్ మాస్టర్స్గా వాళ్ళ బ్రదర్స్గా మీకు తెలుసు రామ్ లక్ష్మణ్.
రామ్.
ఇక్కడ విషయాన్ని గుర్తుంచుకోండి, వాళ్ళైతే అన్నదమ్ములు చాలా ఆప్యాయతగా అందరికి ఆదరించినప్పుడు నేను చెప్పేది ఏంటంటే వాళ్ళు వాళ్ళ date of birth same, వాళ్ళ సర్నేమ్ కూడా సేమ్, వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళందరూ సేమే సేమ్ మన సేమ్ కదా.
హ్మ్. హ్మ్. same ఇద్దరిది. ఓకే. ఇద్దరిది సేమా? అవునవును.
కానీ వాళ్ళ పేర్లు రామ్ లక్ష్మణ్ డిఫరెంట్ అయిందా?
లక్ష్మణ్. నేమ్స్ డిఫరెంట్ ఉన్నాయి కదా!
So this is the numerology.
Okay.
So అందుకోసమే ఆస్ట్రాలజీ గొప్పదే, న్యూమరాలజీ గొప్పదే దేని దానికి.
హ్మ్. దేని ఇంపార్టెన్స్ దానికి.
కానీ పామిస్ట్రీ ఏంటిదయ్యా, దీన్ని ఎందుకు నేర్చుకోవాలి పామిస్ట్రీ?
దీనికేం స్పెషాలిటీ అని? హ్మ్.
ఎందుకంటే father of the modern numerology hero is the hero అన్నారు కదా.
అవును.
ఆయన ఏం చేశాడంటే ఒక్క న్యూమరాలజీ తోటే ప్రిడిక్షన్ చెప్పలేడు.
ఓకే.
అందుకోసమే న్యూమరాలజీతో ఒక్కదాంతో చెప్పకుండా పామిస్ట్రీని పట్టుకొని హస్త సాముద్రికం అదృష్ట రేఖ అని ఒక బుక్ కూడా రాశాడు ఆయన.
ఓకే.
ఆ పామిస్ట్రీ మన న్యూమరాలజీ కలిస్తే వండర్ రిజల్ట్స్ వచ్చినాయి, అద్భుతమైన సక్సెస్ రేట్ వచ్చిందనమాట. ఇప్పుడు నేను ప్రిడిక్షన్ చెప్పాను తెలంగాణకి, నేను ఎవరి చేతులు చూడలేను కదా, జస్ట్ నంబర్స్ బట్టి టక్టక్ చెప్పేసా, సక్సెస్ అయిపోయింది.
ఓకే. అవును. చూడలేదు. అవును. హ్మ్.
ఇప్పుడు ఏపీది కూడా చెప్పేశా, ఎవరు గెలుస్తారు ఏంటిది అనేది చెప్పేసా.
అవును. హ్మ్.
రేపు ఏదన్నా నేను చెప్పింది ఫాల్ట్ అయింది అనుకో, వాళ్ళ చేతులు ఏం చూడలేను కానీ నేను వాళ్ళ date of birth correct ఉందో లేదో అని తెలియదు కదా, ఏ babapandurangamnumerologist ఫేక్ ఇది అని ట్రోల్ చేస్తుంటారు.
అవును. <chuckles> యెస్.
దీనికి అందుకోసమే వాళ్ళ చేతులు హస్త సాముద్రికలు చేస్తే వీళ్ళకి యోగాలు ఎట్లా ఉన్నాయి, అదృష్ట యోగాలు ఎలా ఉన్నాయి, దురదృష్ట యోగాలు ఎట్లా ఉన్నాయి, ధనరేఖ ఎట్లుంది, వీళ్ళు కింగా క్వీనా, పూర్వజన్మలో ఎట్లుంది, ఎడమ చేతికి సంబంధించింది పూర్వజన్మకు సంబంధించింది అంటే నీ యొక్క పునర్జన్మ ముందు ముందు ఏ ఏముంది నీ లైఫ్, నువ్వు రాజువా, రైతువా, డాక్టర్వా, యాక్టర్వా, నువ్వు ఒక పొలిటీషియన్వా అనేది మీకు ఈ ఆయన చెప్తుంటది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. లాస్ట్ ముందు. హ్మ్. హ్మ్.
చాలా మంది ఏమనుకుంటుంటే ఇది మీ వైఫ్ది, ఇది నీది అని అట్లా అంటారు అనమాట.
<chuckles> ఓకే.
అది కాదు, ఇది ఎవరికైనా ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా లెఫ్ట్ హ్యాండ్ అనేది వాళ్ళ యొక్క గత జన్మ, ఈ రైట్ హ్యాండ్ అనేది ప్రజెంట్ జన్మ.
హ్మ్. ఓకే.
సో అందుకోసమే పామిస్ట్రీ నేర్చుకోవడం వల్ల నీ లైఫ్లో నీకేం తెలుస్తుందంటే నీ జన్మ ఏంటిది, నువ్వు ఏం చేయగలుగుతావు, నీకు డబ్బు ఉందా లేదా నీ చేతిలో, నీకు బలరేఖలు ఉన్నాయా లేవా, ఆ లైఫ్ లైన్ ఎలా ఉంది, జీవిత రేఖ ఎలా ఉంది, హృదయ రేఖ ఎలా ఉంది, మేధో రేఖ అంటే హెడ్ లైన్ ఎలా ఉంది, నీ మైండ్ సెట్ ఎలా ఉంది, నువ్వు సెల్ఫిషా, నువ్వు స్వార్థపరునివా, నువ్వు నిస్వార్థపరునివా, నువ్వు ఎన్ని సంవత్సరాలు జీవించగలుగుతావు.
హ్మ్. ఓకే.
మీరు అంటారు, మీరు అంటారు ఆ భలే చెప్తున్నారండి, నేను రాధేశ్యామ్ సినిమా చూశాను, ఒక అమ్మాయికి చేతి లేదు, మరి వాళ్ళకైతే చెప్తావు.
హ్మ్. అవునవును.
అట్లా డౌట్స్ వస్తాయి.
ఈ డౌట్స్ గోల్డెన్ డౌట్స్ వస్తాయి.
ఎస్ ఎస్ అవును
అవును, వాళ్ళకి అమ్మాయికి ఆ చేతి లేకపోతే, ఈ చేతి లేకపోతే ఇంకో చేతి ఉంటుంది కదా, దాన్ని బట్టి ఆ రెండు చేతులు లేవండి, మరి ఏమన్నా రెండు చేతులు లేకపోతే కాళ్ళు ఉంటాయి కదా, ఆ కాళ్ళు కాళ్ళు మళ్ళీ కాళ్ళు కూడా లేవండి.
అవును. <laughs>
మీరు మళ్ళీ ఇదేంటి చేతులు లేవు కాబట్టి no no legs no hands అనేది నిక్ జీవిచిక్ లేడా, నిక్ జీవిచిక్ లేడా?
హ్మ్. ఉంటారు. అవును. ఉంటారు.
నో, టెన్త్ క్లాస్లో లెస్నే ఉంది.
హ్మ్. హ్మ్. అవును.
No limbs, no legs, no no hands.
అవును. Without limbs. హ్మ్.
ఆయన ఆయనకి ఏం చెప్తావు జాతకం అంటే ముఖం ఉందా లేదా, ముఖం ఫేస్ రీడింగ్ ఇది అంతా.
<chuckles> ఫేస్ రీడింగ్ గూడా.
ఈ హస్త సాముద్రికం అంటే మొత్తం అవయవాలు మొత్తం రీడింగే ఇది.
ఆ! <chuckles> ఓకే.
అందుకని నేను పెళ్లి పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు అమ్మ అమ్మాయి నుదురు ఎత్తుందా, కాళ్ళు ఎలా ఉందా చూస్తున్నారా లేదా, మా బామ్మ అనేది, మా అమ్మమ్మ మా అమ్మమ్మ అనేది.
అమ్మాయి అవునవును. <chuckles> ఎలా ఉంది? యెస్ చూస్తారా? అవును. హ్మ్. యెస్.
సో అందుకోసమే ఇవ ఇవన్నీ ఉన్నాయండి.
ఫోర్‌హెడ్ చూస్తారు. అవును.
ఫేస్ రీడింగ్ బట్టి చూడొచ్చు, కళ్ళు ఎలా ఉన్నాయి, ముక్కు ఎలా, ఇది మొత్తం ఇదంతా ఇదంతా పూర్వము ఋషులు రాసి పెట్టి తాళపత్ర గ్రంథాన్ని రాసి పెట్టి మనకు అందించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ అది అసలు కొన్ని వేల కోట్ల ముందే రాశారు, కానీ అవి మనకు వచ్చే వరకు కొన్ని దొరుకుతున్నాయి. వంద రాసి పెడితే ఒక ఇరవై దొరుకుతున్నాయి. ఆ ఇరవై ఐదులో పది మంది కూడా సరిగా అర్థం చేసుకోకుండా మన యొక్క ఈ యొక్క ఆస్ట్రాలజీని, న్యూమరాలజీని, పామిస్ట్రీని, వాస్తుని అవహేళన చేశారు.
హ్మ్.
నాస్తికవాదులు అనేది వాళ్ళు క్రిటిసైజ్ ఏ ఇదంతా మూఢనమ్మకం, మూఢనమ్మకం ఎందుకు అవుతుందయ్యా, ఎందుకు అవుతుందా మూఢనమ్మకము?
హ్మ్. క్రిటిసైజ్ చేస్తారు.
మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితంలో ఈ బ్రెయిన్లో ఉన్న అన్ని నరాలని కనెక్ట్ ఇక్కడ స్విచ్ బోర్డ్ లాగా ఇక్కడ ఉంటాయి. ఆకుప్రెషర్ ఆకుపంచర్ జరిగేది ఇదే.
హ్మ్.
మీ జీవితం భవిష్యత్తు, మీ ఆరోగ్యాన్ని, మీ అదృష్టాన్ని ఈ చేతులలోనే ఉంటాయి. మీరు ఏ చేసినా చేతులు అంద అందరూ అంటారు, అమ్మో ఆ డాక్టర్ గారు హస్తవాసి చాలా బాగండి, అసలు ఆయన దగ్గర పోయినాకంటే ఓ బాగా అయిపోయాను, డాక్టర్ చాలా మంచివాడు, హస్తవాసి.
హ్మ్.
ఆమె వీణ వాయిస్ అంటే వామో సరస్వతి దేవి వచ్చి కూర్చున్నట్టే, ఆయన ఫ్లూట్ వాయిస్తే పరమ కృష్ణ ఇట్లా ఎలా మాట్లాడుతున్నారు ఇవన్నీ.
హ్మ్.
ఆయన ఆయన బొమ్మ వేస్తే మరి చేతితోటే కదండి.
అవును. హ్యాండ్.
ఆ సర్జరీ చేసి అమ్మో ఆయన డాక్టర్ ఏం డాక్టర్ అంటే అసలు నాకు ఆపరేషన్ చేసినట్టే అనిపించదు. సో అమ్మో ఆ అమ్మ వంట వండిదంటే అమృతం. అమ్మ చేతికి ఉన్న ఎంత గొప్పదనం గురించి మన పూర్వీకులు ఎంత గొప్పగా చెప్పారు.
చేతి వల్ల. హ్మ్. వాల్యూ.
అందుకోసమే మీకు ఈ అపనమ్మకాలే వద్దు.
హ్మ్.
పామిస్ట్రీ అనేది హండ్రెడ్ పర్సెంట్ నీ గురించి చెప్తుంది, Hundred percent.
అక్యురేట్‌గా.
ఎందుకంటే నువ్వు రాజువా, రైతువా, బికారివా, నువ్వు పేదవానివా, నువ్వు ధనవంతుడివా, నువ్వు రాజకీయ నాయకుడివా, నువ్వు పండితుడివా, నువ్వు పామరునివా, నువ్వు దొంగవా, నువ్వు లుచ్చవా, నువ్వు లఫంగవా అని చెప్తుంది. నువ్వు పతివ్రతవా, సత్యవంతురాలా, ఇవన్నీ చెప్తుంది పామిస్ట్రీ. అయితే కొన్ని పబ్లిక్లో చెప్పుకోలేం కదా, యూట్యూబ్లో చెప్పలేం కదా పర్సనల్గా.
హ్మ్.
సో అందుకోసం మే నెల నుంచి కూడా నా ఇన్ని రోజులు చాలా మంది నాకు వాట్సాప్లలో ఇట్లా పెడుతుంటారు, నా చూడండి నా చూడండి ఎట్లా చూస్తామయ్యా వీళ్ళు గుడ్ల
అవును. హ్యాండ్ ప్రింట్ పెడతారు. <chuckles> యెస్.
ఫోన్లో కనపడుతుంది.
అలా అంటే మీరు ఆ ఫోటోతో పెట్టడం అంటే ఎక్కడో విదేశాల్లో ఉన్న వాళ్ళు ఇక్కడ రాలేని వాళ్ళకి అది సౌకర్యం. కానీ మీరు హైదరాబాదు, ఈ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉన్నవాళ్ళు మే నెల నుంచి మేము పామిస్ట్రీ డైరెక్ట్ కన్సల్టేషన్ కూడా తీసుకుంటున్నాము.
ఉమ్.
అలా కోర్సులు కూడా స్టార్ట్ చేస్తున్నాం.
ఆ, కోర్స్ కూడా
ఆల్రెడీ ఇప్పటికి మా దగ్గర ముప్పై నలభై మంది ఆల్రెడీ పామిస్ట్రీ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో మళ్ళీ ఇప్పుడు కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి పామిస్ట్రీ అనేది చాలా అద్భుతం. ఎందుకంటే నేను రెండు వేల ఇరవై ఒకటో ఇరవైలోనో న్యూమరాలజీ యోగితాపాంలో సెప్టెంబర్ ఆరో తారీఖు మీకు చాప గుర్తు ఉన్నదా, ఫిష్ సింబల్ ఉందా, మీకు అకస్మాత్తుగా డబ్బు వస్తుందని అన్నాను.
ఉమ్. అవునవును.
అది నాకుంది, నేను చెప్పాను. నిజంగా ఆ video చేసినప్పుడు నా బ్యాంక్ అకౌంట్లో ఒక లక్ష కూడా లేదు కదా, యాభై వేలు లేదు కదా, పదివేలు కదా, ఐదు వేలు కదా, వెయ్యి రూపాయలు లేదు.
ఉమ్.
ఆ video చేసిన తర్వాత ఆ వీడియోలో ఏది చెప్పిందో అక్షర సత్యమైంది. అకస్మాత్తుగా మూడు సంవత్సరాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పడ్డాయి.
ఉమ్.
దాని కింద మీరు కామెంట్ చూడండి, నా ఎన్నో వీడియోల మీద నెగిటివ్ కామెంట్స్ బోల్డ్ మంది రాస్తారు.
ఉమ్.
అది ఇప్పుడు న్యూమరాలజీ యోగితాపాన్లో అది హైయెస్ట్ video, మూడు లక్షల పైన ఉన్నారు. దాంట్లో ఒక వెయ్యి పైన కామెంట్లు ఉంటాయి, ఎన్నో ఉంటాయి నాకు తెలిసి.
ఓకే.
ప్రతి కామెంట్ కూడా చాలా పాజిటివ్గా ఉన్నారు. అవునండి మీరు చెప్పింది కరెక్ట్, నేను పిహెచ్డి చేసాను, నేను పీజీ చేసాను, నేను ఎంఆర్ఓ అయినాను, కరెక్ట్ అండి, కరెక్ట్.
ఉమ్.
చూసారా పామిస్ట్లో ఎంత శక్తి ఉంది. సో మీ జీవితంలో ముందే జయాలు, అపజయాలు, యాక్సిడెంట్లు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ముందే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అందుకోసమే రాధేశ్యామ్ అనే సినిమా ఎందుకు సక్సెస్ కాలేదంటే చాలా మందికి అర్థం కాలేదు,
ఉమ్. ఆ టాపిక్
ఇదంతా ఫేక్. కానీ అది నిజంగా కీరో మహర్షి యొక్క ఆయన పామిస్ట్రీ, ఆయన న్యూమరాలజీ యొక్క జీవిత చరిత్ర.
ఓకే.
సో అందుకోసమే పామిస్ట్రీ కోర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ఈ కోర్స్ నేర్చుకున్న తర్వాత మీరు ఎంత బిజీ అయిపోతారంటే ప్రతి వాళ్ళు కూడా మీరు ఫంక్షన్లకు వెళ్ళినా, ఇప్పుడు కీరో అట్లనే వెళ్ళేది లండన్లో కానీ అమెరికాలో ఎక్కడైనా పోతే కీరో వచ్చిందంటే నచ్చే చూడు, అదే అదే మనం ఫ్రీగా ఎంత చూస్తాం, అమౌంట్ పెట్టా.
ఉమ్. <laughs> అంతే.
సో అట్లా మీరు ఫేమస్ అయిపోతారు చక్కగా. మీరు చక్కగా మీ భవిష్యత్తే కాదు, మీ పిల్లల భవిష్యత్తుని, మీ ఫ్యామిలీ భవిష్యత్తుని, మీ పరిసరాల్లో ఉన్న ఫ్రెండ్స్ని అందరికి కూడా ఒక దివ్య వరం. ఇది ఒక అద్భుత విద్య, ఒక బ్రహ్మ విద్య ఈ పామిస్ట్రీ నేర్చుకోవడం అనేది. ఎందుకంటే ఇది ఎందుకు యాక్టివేట్ అంటే ఎడమ చేతు ఎడమ చేతిలో ఉన్న గుర్తులన్నీ కుడి చేతిలో ఉండవు, కుడి చేతిలో ఉన్న గుర్తులన్నీ ఎడమ చేతిలో ఉండవు.
ఉండదు.
అంటే ఈ రెండు చేతులే ఇంత డిఫరెంట్ ఉన్నది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఏడు వందల కోట్ల మంది ఉన్నారు కదా, ప్రతి ఒక్క హైండ్ Very very specific and different.
ఉమ్.
అందుకోసమే మీ ఐఫోన్ కానీ, మన ఐఫోన్ కానీ, ఏ మీ ఓన్లీ ఆండ్రాయిడ్ ఫోన్ కానీ ఏమైనా మీ ఫింగర్ ప్రింట్స్ తోటి లాకులు ఉంటాయి, ఫేస్ తోటి కూడా ఫేస్ ఐడి కూడా ఉంటుంది.
ఉంటాయి, లాక్ పెడతాం. అవును
చూసారా, it's different. So అందుకోసమే మీకు ఇంత టెక్నాలజీ వచ్చేసి, ఒకప్పుడు మనం సంతకం రాయకపోతే నామూషిగా ఉంటే ఉంటున్నాం కదా, ఇప్పుడు టెక్నాలజీ వచ్చిన తర్వాత సంతకంతో పనే లేదు.
అవును
అసలు మీ ఆధార్ కార్డు ఓపెన్ కావాలన్నా, మీ అకౌంట్ ఓపెన్ కావాలన్నా, ఏ కావాలన్నా బయోమెట్రీ మీ యొక్క బొటన వేలో చూపుడు వేలో ఏదో ఒకటి సరిగ్గా పెట్టకపోతే నీ పింఛన్లు రావు, నీ యాక్టివేషన్ కాదు, నీకు డబ్బులు రావు.
అవును
సో బయోమెట్రీ అనేది చాలా అడ్వాన్స్గా మీకు గుర్తుపట్టింది. అందుకోసమే మీరు ఎవరూ ఫోర్జరీ చేయడానికి వీల్లేదు ఇది.
అవును
సో అందుకోసమే ఫింగర్ ప్రింట్స్ అనేది నేర పరిశోధన డిపార్ట్మెంట్లో కానీ, అన్ని పోలీస్ డిపార్ట్మెంట్లో కానీ, వైద్య విధానంలో కానీ మీ చేతిని బట్టి మీ భవిష్యత్తు ఉంటుంది అనడంలో సందేహమే లేదు. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ అనేది ట్రూ. దీంట్లో ఎవ్వరు విమర్శించినా విమర్శించకపోయినా ఇది సత్యము. సో పామిస్ట్రీ అనేది అర్థ సాముద్రికం అనేది చాలా అద్భుతమైన శాస్త్రం. అది నేర్చుకోవడానికి అదృష్టం ఉండాలి. దాని తర్వాత మీ జీవితంలో చాలా మిరాకిల్ జరుగుతాయి. ఒకసారి మీరు అనుకోవచ్చు, సార్ నా లైఫ్ లైన్ కట్ అయిపోయింది సార్, నాకు ఏమవుతుంది అంటే, ఇంకో చేతిలో చూసుకో లైఫ్ లైన్ సరిగ్గా ఉందా లేదా, అప్పుడే ఆగం కాకు, సగం సగం నేర్చుకోకు, పూర్తిగా నేర్చుకొని ప్రిడిక్షన్ చేసుకో, చాలా అద్భుతాలు ఉంటాయి. తర్వాత చాలా చాలా గండాలు ఉన్న వాళ్ళకి ఇంకా చాలా రెమెడీస్ ఉంటాయి, అవి ఫాలో చేసుకుంటే లైఫ్లో చాలా ముందుకెళ్తారు. సో ఆరోగ్య విషయంలో కానీ, తర్వాత ప్రమాదాల విషయాలు కానీ ముందే నీకు ఇన్ఫర్మేషన్ రోడ్ మ్యాప్ చెప్తుంటుంది. కాబట్టి ఈ కోర్స్ నేర్చుకోవడం వల్ల మీకు మీరుగా నేర్చుకోవడమే కాదు, మీరు పది మందికి మీ ఫ్యామిలీలో ఫ్రెండ్స్కి మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల మీకు ఎంతో కొంత మీకు అమౌంట్ గురుదక్షిణ రూపంలో కూడా వస్తుంది.
ఇన్కమ్. ఎస్.
సో అందుకోసమే మీకు ఏదైతే అంటే ఊరికే ఏదో స్టైలిష్గా వచ్చి నేర్చుకోవడం కాదు, మీకు దీని మీద మంచి అవగాహన ఉంది, మీరు నేర్చుకోవాలని శ్రద్ధ ఉంటే ఈ బ్రహ్మ విద్యల మీద, బ్రహ్మ విద్యలో అకల్ సైన్స్ శ్రద్ధ ఉన్న వాళ్ళు జాయిన్ అయితే చాలా మంచిది. రేపు ఫ్యూచర్లో మీకు మంచి నేమ్ ఫేమ్ వస్తుంది, సో డబ్బు కూడా వస్తుంది. సో thank you. తప్పకుండా మీరు ఈ కోర్సులో జాయిన్ అవుతారని, ఆల్రెడీ న్యూమరాలజీలో ఉన్న వాళ్ళు చాలా మంది జాయిన్ అయ్యారు దీంట్లో.
ఓకే,
న్యూమరాలజీ, పామిస్ట్రీ అనేవి రెండు కళ్ళు లాంటివి. ఈ రెండు సబ్జెక్టులు మీరు నేర్చుకున్నారనుకోండి చాలా అద్భుతం. నేను నా దగ్గరకు వచ్చిన క్లయింట్స్లలో చాలా మంది పామిస్ట్రీ చూడమంటారు, వాళ్ళ పామిస్ట్రీ చూస్తాను. తర్వాత న్యూమరాలజీ చూడమంటారు, న్యూమరాలజీ చూస్తాను. మాకు రెండు కావాలన్నాను, రెండు కావాలంటే పద్నాలుగు వేలు అయిపోతుంది. అంటే డబ్బులు ఇన్కమ్ వచ్చిందా లేదా? మళ్ళీ పామిస్ట్రీ దగ్గరికి ఇంకో వేరే వాళ్ళకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
వస్తుంది.
రెండు నేర్చుకుంటే రెండు రకాల రెండు చేతుల డబ్బులు. ఓకేనా? సో తప్పకుండా మీరు ఈ కోర్సు నేర్చుకుంటారని, మీరు కూడా చాలా నిష్ణాతులుగా తయారవుతారని నేను కోరుకుంటున్నాను. Happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఒకసారి మళ్ళీ గుర్తించుకోండి, మన భారత్ వాళ్ళకి యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది, విదేశీయులకు ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది.
తొంభై తొమ్మిది.
తర్వాత ఇది సర్టిఫైడ్ కోర్సు. కోర్సు అయిపోయిన తర్వాత మీకు గ్రాడ్యుయేషన్ జరుగుతుంది. తర్వాత ప్రాక్టికల్ ట్రైనింగ్లు కూడా మళ్ళీ ఇక్కడ రెండు నెలలకు మూడు నెలలకు మీకు ఇన్వైట్ చేయడం జరుగుతుంది.
ఓకే
మీరు పామిస్ట్ అంటే నా దగ్గర చాలా గ్రంథాలు నేను సేకరించి పెట్టుకున్నాను పామిస్ట్ మీద చాలా, అంటే ఇవన్నీ మీకు ఇప్పుడు చెప్పండి, నేను కోర్సులు చెప్తాను అనమాట. సో ఆల్రెడీ సేకరించి పెట్టాను మెటీరియల్ అంతా కూడా, అవన్నీ మీకు నేర్పించేంత వరకు మేము మీ వెంబడి ఉంటాను ఖచ్చితంగా. సో తర్వాత రెండు నెలలకు మూడు నెలలకు న్యూమరాలజీ డైరెక్ట్ కోర్స్ ఎట్లా జరుగుతుందో పామిస్ట్రీలో కూడా మీరు ఒక ఇరవై మంది రాగానే ఒక బ్యాచ్ మళ్ళీ డైరెక్ట్ పామిస్ట్రీ క్లాసెస్ కూడా జరుగుతాయి.
ఓకే
ఇప్పుడైతే అన్ని ఎక్కువ ఆన్లైన్లో జరుగుతున్నాయి. యోగా కానీ, money power మాస్టర్ క్లాస్ కానీ, న్యూమరాలజీ కానీ. న్యూమరాలజీ ఇప్పుడు డైరెక్ట్ క్లాస్ జరుగుతుంది, ఆన్లైన్ కూడా జరుగుతుంది.
ఆన్లైన్ కూడా జరుగుతుంది.
ఓకేనా?
Yes.
So thank you. Happy Bharat. నవ్వుతూ ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఐశ్వర్యంగా ఉండండి. దీర్ఘ ఆయుష్మాన్ భవ. All the best. Happy Bharat, happy Bharat. Thank you, thank you.